అందరికీ నమస్కారం. సో ఇప్పుడైతే కీరా అయితే కటింగ్కి వచ్చిందనమాట. వీడియో అయితే మొత్తం పూర్తిగా చూడండి, చాలా విషయాలు అయితే మీకు తెలుస్తాయి. అసలు ఈ పంట పెట్టి మేము ఇట్లా ఇడిచిపెట్టినాం అంతే. దాని తర్వాత మొత్తం కాసింది. దాని తర్వాత ఇక చాలా స్టంట్లు జరిగినాయి, చెప్తా మొత్తం చూడండి. సో ఇవి మొత్తం Mamata variety. So last time మనం 2 months back మనం మొత్తం ఇందులోనే వేసాం. సో ఈ విధంగా వచ్చినాం. మమతా కాదా ఇది? త్రిష అంట. ఓకే ఓకే, ఇది త్రిష వెరైటీ అంటావా? ఇది గ్రీన్ పల్ప్ ఉంటుంది దీనిలో, అంటే పైన గ్రీన్ కలర్ స్కిన్ ఉంటుంది, ఇంకోటేమో వైట్ కలర్ ఉంటాయి కొన్ని. సో ఇక దీనిలో విషయం ఏంటంటే మేము ఫస్ట్ నాటినాం. నాటిన తర్వాత మాకు కుదరక టమాటో మెయింటెనెన్స్ చేయడానికి కొద్దిగా టైం సరిపోలేదని మొత్తం దాని మీద ఫోకస్ పెట్టేసి మొత్తం టమాటోకు పెట్టేసి ఇవి జస్ట్ వీటికి నీళ్లు కట్టుకుంటా ఇడిచిపెట్టేసినాం మనం. మొత్తం వేసిన తర్వాత ఇక లాస్ట్కి కలుపు అయితే ఘోరం వచ్చేసింది. అసలు తేరాకుండా అసలు లోపల అడుగు పెట్టడానికి కూడా కుదరలేదన్నమాట. కానీ వర్షాలు వచ్చి మనం నీళ్లు కట్టకున్నా ఇవి సర్వై అవుతున్నాయి అనమాట అక్కడక్కడ. దాని తర్వాత మంచిగా పెరుగుతుంది. మనం అసలు ఏం చేస్తారనుకున్నా ఇంత మంచిగా వస్తుంది. ఖాతా కూడా రెడీ అవుతుందని ఒక 10 రోజుల బ్యాక్ కొద్దిగా జాగ్రత్త తీసుకొని మొత్తం ఈ తుంగ అయితే అసలు ఈ చేను మొత్తం కప్పేసింది అనమాట. సో మొత్తం మన దగ్గర కొడవలు ఉంటాయి కదా, పొడుగు కొడవలి, సో వాటితోటి మొత్తం కోసి ఎక్కడికక్కడ కుప్పలు కుప్పలు వేసి ఇప్పుడైతే ఎంతో కొంత కాసే విధంగా అయితే చేసుకున్నాం మనం. అయితే కొద్దిగా అయినా దీని మీద టైం పెడుతున్నాం అన్నమాట. సో అక్కడ పెట్టలేదు, ఆ చేను అయితే మొత్తం అట్లే ఉందన్నమాట. కానీ టైం స్పెండ్ చేస్తే జర మంచిగా ఉండేమో. కానీ ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే ఎప్పుడైతే మనం చేను విడిచిపెడతామో, దీన్ని ఎటువంటి జాగ్రత్తలు తీసుకోమో అప్పుడే మంచిగా కాస్తుంది. <laughs> అది మనం యాదృచ్ఛికంగా కాకుండా ఒక డిఫరెంట్గా ఆలోచన చేయొచ్చు అనమాట. ఒక్కొక్కసారి ఇంత మంచిగా వస్తుంది చేను, ఎందుకంటే మనం ఎటువంటి దీని గురించి జాగ్రత్తలు తీసుకోలే, పండుగ వస్తుందని ఆ ప్రాబ్లం కూడా ఇప్పుడు ఉంది. కాకపోతే అంత అంత ఎక్కువ లేదన్నమాట. సో చూడండి, యావరేజ్ కాయల సైజు చాలా బాగుంది. కనీసం ఈరోజు కటింగ్కి ఫస్ట్ కటింగ్ ఇది, ఇంతకుముందు ఎప్పుడు కట్ చేయలే. సో ఫస్ట్ కటింగ్కి కనీసం ఒక 5, 4, 3-4 క్వింటాలు వెళ్తాయి ఇవి ఒక కటింగ్కి. 3 నాలుగా 3 క్వింటాలు అయితే ఈజీగా వెళ్తాయి అనమాట. సో మంచిగా కాసినాయి, మనం ఏం చేయలే. సో చూడండి మొత్తం గుబురుగా వచ్చేసినాయి, మొత్తం కవర్ చేసేసాయి కామన్గా. కాకపోతే మనం వీటిని సరిగ్గా చూసుకోకుండా ఇంత మంచిగా వచ్చేసినాయి అనమాట. సో మంచి సైజు, మంచి కలరు అనమాట. సో అట్రాక్ట్ అవుతుంది అనమాట. అండ్ దీని గురించి మీకు తెలుసు, ఈ పంట అనేది పండించడం చాలా ఈజీ. మనం టైం టు టైంకి మనం నీళ్లు కడితే సరిపోతుంది. దాంతోపాటు కొద్దిగా మనం టైం చూసేసి పండుగ ఏమైనా ఉంటే అవి జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ మనం అలాంటి జాగ్రత్తలు కూడా ఏం తీసుకోలేదు. అయినా చూడండి ఎంత మంచిగా కాసినాయో. దగ్గర దగ్గర కాసినా కనీసం ఒక సార్లో కనీసం మనకు ఇలాంటి 2-3 బకెట్లు అయితే ఈజీగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. సైజ్ కూడా చూడండి ఎంత బాగా వస్తున్నాయో. మా వాడు కటింగ్ చేస్తుంది కదా, సో మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట ఏ విధంగా కాస్తుందో. అక్కడనే ఉంది ఇంకోటి.
సో చూడండి ఇంత బెటర్ సైజు ఉన్నాయి అనమాట. కాకపోతే మాకు టైం కుదరలేదు అనమాట. మొత్తం టైం టమాటా మీద స్పెండ్ చేస్తే వీటిని చూసుకునేంత టైం కూడా లేదు. అయినా పర్లేదు, ఇప్పుడు టమాటోకి దీనికి పర్లేదు, మంచిగా రేట్లు ఉన్నాయి. కనీసం ఇప్పుడు ఇవి పండించాలన్న ఆలోచన అయినా వస్తుంది మనకి. సో అందుకే మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో ఇప్పుడు కటింగ్ వచ్చే రోజులైనా జర జాగ్రత్త చేసుకుంటే బాగుంటుంది. సో ముందుగా చూసుకోలేదు, దాని తర్వాత ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినాం అనమాట. సో మంచిగా వస్తున్నాయి అనమాట. సైజు కూడా చూడండి మీరు, యావరేజ్గా చాలా బాగున్నాయి. మంచి సైజు, మంచి కలర్ అనమాట.
కిలోమీటర్ల దూరం ఉంటుంది. దక్షిణ ధ్రువం నుంచి దాని దూరం
చూడండి ఎంత బాగున్నాయో, మంచి మంచి సైజు కాయలు.
కిలోమీటర్ల దూరం. ఈ భౌగోళిక వాస్తవం
ఇంకా మనం ఎటువంటి మందులు అయితే స్ప్రే చేయలే అనమాట. సో కొద్దిగా పండుగ ప్రభావం వల్ల ఈ విధంగా
ప్రపంచంలోని అత్యంత
వాటి ప్రభావం వల్ల ఈ విధంగా డ్యామేజ్ అయినాయి. కొన్ని వంకరలు తిరగడం, దాంతోపాటు బూజు పట్టడం, దానికి మొత్తానికి కారణం అవే అన్నమాట. సో ఈరోజు కొన్ని కట్ చేసి రేపు మార్నింగ్ ఇంకా మరి కొన్ని కట్ చేసేస్తే సరిపోతుంది. రేపు ఈవినింగ్ ఇంకా టమాటో కటింగ్లో ఇంకా కొద్ది టైం మిగిలినప్పుడు ఇక మిగతావి కట్ చేసేస్తే మార్కెట్ తీసుకువెళ్ళాలి. ఇప్పుడు మార్కెట్లో మాత్రం కేజీ ధర అయితే 25 to 30 rupees అయితే ఉంది. సో బెటర్ అని చెప్పుకోవచ్చు. మనం అప్పుడు ఎండాకాలంలో పండించినప్పుడు అయితే మనకు 10 రూపీస్ 15 రూపీసే హైయెస్ట్ పోయిందన్నమాట. సో 20, 25 మనం ఎక్స్పెక్ట్ చేసినా కానీ అప్పుడు లేదు. సో ఇప్పుడు 20, 25, 30 కూడా వెళ్ళిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు వెళ్తున్నాయి కూడా చాలామందివి. సో అందుకే ఇక వచ్చిన దాన్ని ఎందుకు వేస్ట్ చేయాలి, మనకు కాలం కలిసి వస్తుంది, దాంతోపాటు పంట కూడా మనకు సహకరిస్తుంది అనమాట. మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నా, మనం ఇన్ని రోజులు మనం ఈ భూమిని జాగ్రత్తగా కాపాడుకొని అన్ని రకాల చర్యలు తీసుకోవడం వల్ల భూమి మనకు కృతజ్ఞతగా ఎంత కలుపు వచ్చినా ఎంత వచ్చినా మనం వేసిన పంటకి ఆ పంట సరిగ్గా స్పందిస్తుంది అన్నమాట. అదే చెప్పుకోవాలి. సో తప్పకుండా దేవునికి మనం <laughs> రుణపడి ఉంటాం. ఈ విధంగా పంటలు వస్తే మనం చేసిన కష్టానికైనా మనకు రిప్లై ఇవ్వడం అన్నా, ఈ రిప్లైగా ఇది రావడం అన్నా గొప్ప విషయం అన్నమాట. సో ఈరోజు అయితే ఈ విధంగా కటింగ్ ఉంది. సో నార్మల్గా మనం ఎండాకాలంలో మన వీడియో చూసుకుంటే ఇదే చేనులో మనం పండించినాం, అప్పుడు బాగా పండినాయి అన్నమాట. సో చాలా బాగా పండినాయి. కనీసం ఒక 4-5 టన్నుల వరకు మనం కటింగ్ వచ్చింది. కానీ అప్పుడు ధర మంచి లేకుండే, కాకపోతే అప్పుడు టమాటో లేకుండే కాబట్టి ఇదే మనం మెయిన్ పంటగా చూసినాం. కానీ ఇప్పుడు టమాటో ఉంది, టమాటోతో పాటు ఇప్పుడు ఇది కూడా మనకు మెయిన్ పంట లాగానే భావిస్తున్నాం. ఇంకా దీన్ని పండించడం అయితే చాలా ఈజీ. మనం దూరం దూరంగా సాళ్ళు వేసుకొని నాట్లు వేసుకుంటే సరిపోతుంది. 5 రోజులకు మనకు పూర్తిగా మొలకలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. వచ్చేసిన తర్వాత ఒక 10 రోజుల వయసు ఉన్నప్పుడు కలుపు మొత్తం తీసేసి ఒక్కసారి ఎన్పికే ఏదైనా కావచ్చు, 28 గ్రోమోర్ అయినా కానీ 18 గ్రోమోర్ అయినా కానీ అవి వేసేస్తే సరిపోతుంది అనమాట. సో బెటర్గా వచ్చేస్తుంది క్రాపింగ్. దాని తర్వాత పూత దశ చేరుకున్నప్పుడు వీటిలో పూత ఆగడం కొద్దిగా కష్టం. మొత్తం వంకలు తిరిగిపోవడం కానీ పూత మొత్తం డ్యామేజ్ అయిపోయి మొత్తం చనిపోతుంది పూత కూడా. అంటే ఈ కీర అయితే డైరెక్ట్ వచ్చేస్తుంది, ఆ కీర కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే అది పెరిగే క్రమంలో ఉంటుందో పండుగ దానికి దాని తుండంతో మొత్తం డ్యామేజ్ చేసేస్తుంది అనమాట. ఆ రసం పీల్చేస్తే అక్కడ మొత్తం వంపు తిరిగిపోవడం కానీ, లేకుంటే మొత్తం ఆడనే చనిపోవడం కానీ, పెరిగిన తర్వాత కూడా మొత్తం బూజు పట్టుకోవడం కానీ, అలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనం ఎక్కువ ఫేస్ చేస్తుంటాం ఈ కీరాలో. సో ఇలాంటి ప్రాబ్లం అయితే అప్పుడప్పుడు వస్తుంటాయి. సో వీటికి మనం ట్రాపర్స్ ఉంటాయి మనకి, ఒక డిఫరెంట్ ఒక చిన్న బాటిల్ లేక ఉంటుంది, అందులో ట్రాపర్ ఉంటుంది. అది పెట్టేస్తే మొత్తం దానిలోకి వెళ్ళిపోయి మొత్తం దానిలోనే ఉండిపోతాయి అనమాట. బయటికి రావడానికి అవకాశం ఉండదు. లోపలికి వెళ్ళిన తర్వాత అవి చనిపోతాయి అనమాట ఆకలితోటి. సో ఆ విధంగా ట్రాపర్స్ ఉంటాయి. ఇంతకుముందు మనం ఏర్పాటు చేసిన దాంతోపాటు ఎల్లో గ్రీన్ స్టిక్స్ ఉంటాయి అనమాట. ఎల్లో గ్రీన్ బ్లూ అలా 3 టైప్స్ స్టిక్స్ ఉంటాయి. ఏమైనా వేరే కీటకాలు కానీ ఎగిరేవి ఏమైనా కానీ చిన్న చిన్న కీటకాలు ఎక్కువగా పంటను డ్యామేజ్ చేస్తాయి కదా, అవి కూడా ఉంటాయి. సో అవి కూడా వాటితోటి మొత్తం ఎంత డ్యామేజ్ చేసినా వాటిని తగ్గించుకోవచ్చు అనమాట. ఇలాంటి చర్యలు తీసుకుంటే ఈ పంట మనకు ఈజీగా వచ్చేస్తుంది. ఇంకోటి కలుపు నివారణ చేసుకుంటే బెటర్. ఎందుకంటే ఇప్పుడు ఇంత మంచి పంట వచ్చింది, ఇక మొత్తం వెతకాలన్నా మనకు ఎక్కువ టైం పడుతుంది. ఇక ఈ విధంగా మొత్తం చెట్లు మొత్తం అక్కడిక్కడ ఎత్తాలన్నమాట. సో అక్కడక్కడ ఎత్తితేనే మనకు ఈ కీరా దొరికే అవకాశం ఉందన్నమాట. సో ఈ విధంగా కొద్దిగా డిఫికల్ట్ ఉంటుంది, కొద్దిగా మనం పంటను సరిగా చూసుకోకుంటే. కానీ ఇప్పుడు దొరికిన దాన్ని మనం విడిచిపెట్టకూడదు. సో అదే థాట్ తోటి ఈరోజు అయితే క్రాపింగ్ తీస్తున్నాం. అంటే మొత్తం విడిచిపెట్టలేదు అనుకోండి, ఒక 10-15 రోజులు కుదరక ఇక రేట్ లేదని ఇట్లా విడిచిపెడతాం. కానీ పర్లేదు, ఇక మెల్లమెల్లగా మార్కెట్కి వెళ్తున్నప్పుడు మనకు ఐడియా వస్తుంది, ఏ పంట మంచిగా ఉంది, రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయా లేదా అని చూసేసి దాని తర్వాత జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా మనకు రేట్లు ఉన్నప్పుడు మంచిగా కొద్ది మొత్తంలో జాగ్రత్త తీసుకున్నా మనకి ఎంతో కొంత లాభం తెచ్చే అవకాశాలు ఉంటాయి. మనం చేసిన కొద్దిపాటి కష్టానికి కూడా ఫలితం దక్కే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అందులో భాగంగానే ఇది. సో ఇప్పుడైతే ఈ రెండు మళ్ళు అయితే కొద్దిగా కలుపు తీసేయడం వల్ల ఇంత మొత్తంలో పర్లేదు మంచిగా కనిపిస్తున్నాయి. అక్కడ ఉన్న రెండు మళ్ళు కొద్దిగా ఎక్కువ కలుపు ఉందన్నమాట. సో దానిలో కలుపు తీయలే. ఆ కలుపు మొత్తం ఈ మొత్తం తుంగనే ఉంది మన పొలంలో. ఆ తుంగ మొత్తం కోసి ఆవులకి ఎడ్లకి మేతగా ఇస్తున్నాం. సో మేత గేయగా ఇక మిగిలింది ఇట్లే పడేస్తున్నాం అనమాట. సో కనీసం పచ్చి రొట్టెలకైనా ఇవి భూమిలో సారం పెంచడానికైనా <laughs> ఉపయోగపడుతుంది. కానీ తుంగ అయితే చావదన్నమాట. సో ఎన్నిసార్లు మనం పంట వేసినా అది వస్తూనే ఉంటుంది. వాటికి చిన్న చిన్న బుడిపెలు ఉంటాయి. అది భూమి లోపల ఉంటే ఎన్ని రోజులైనా అది స్టోర్ అవుతుంది. ఎంత వర్షం కొట్టినా ఎంత ఎండ కొట్టినా అది బతికే ఉంటుంది. వర్షం వస్తే సరిపోతుంది, మంచిగా మొలుస్తాయి అనమాట. ఆ కలుపుని నివారించడం కొద్దిగా కష్టమే, కానీ కలుపు మందు కొడతారు. కలుపు మందుకి ఎందుకు ఇక మన పొలంలో ఇంత సింపుల్గా ఉంది, మంచి పండించుకున్నాం, ఇంత మంచి పంట దిగుబడి వస్తుందంటే మనం పంటని జాగ్రత్త అంటే మన పొలాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఎప్పటికప్పుడు ఎరువులు వేస్తూ కాపాడుకుంటున్నాం కాబట్టి ఇంత మొత్తంలో అయినా మనకు రిటర్న్ ఇస్తుంది. వేరే వాళ్ళ పంటలు అయితే ఇయ్యదు, పొలాలు అయితే ఇయ్యదు.
సో అందుకే జాగ్రత్తతోటి ఇప్పుడు మళ్ళీ జాగ్రత్త తీసుకొని వీలైనంత వరకు ఈ కలుపు కోసి పశువులకు వేసినా మనకు దొరికే ఈ కీర అయినా మనకు చేతికి దొరుకుతాయి. ప్రస్తుతానికైతే మార్కెట్లో 20-25 రూపాయలు అయితే పోతుందన్నమాట కేజీ. ఇట్లా కనీసం మనం 2 రోజులకు ఒకసారి కటింగ్ తీసుకున్న ప్రతి కటింగ్ ఒక 2 క్వింటాలు 3 క్వింటాలు పోయినా మనకి ఎంత కొంత మనీ వచ్చే అవకాశాలు ఉంటాయి. మనకి 4-5 ప్యాకెట్లు అయితే వేసినాం. మొత్తం 5 ప్యాకెట్లకి ఒక 2000 రూపాయలు, దాంతోపాటు ఎన్పికే ఒక 800 రూపాయలు, అంతే ఖర్చు వచ్చిందనమాట. ఒక 3000 రూపాయల్లో మనం పెట్టిన పెట్టుబడికి మనకు కనీసం ఒక 2-3 సార్లలో మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి అన్నమాట. సో ఇది మొత్తం పంట. వీడియో మీకు ఏమన్నా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలంటే మన ఛానల్ మీద ఒక లుక్ వేయండి. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.